మనం అందరం కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో బతుకుతున్నామండి ఇవాళకి ఎక్కడైనా ఒక రోడ్డు సమస్య ఉందంటే దాన్ని పరిపూర్ణంగా బాగు చేసేకి ఎంత సమయం తీసుకుంటున్నారనేది ఇవాళ రాజకీయ నేతలకే ఊహకే వదిలేయాలి సో మన దేశంలో ఎక్కువ శాతం యాక్సిడెంట్లు రోడ్ల కారణం వలన కూడా జరుగుతున్నాయని తెలియజేస్తున్నాను ఇవాళ మనం పల్లెటూరు పోరగాళ్ళ దగ్గర అయితే ఉన్నాము నేటి బాలులే రేపటి పౌరులు అంటారుగా మరి ఈ వాళ్ళు రేపటి పౌరులు అయినాక ఏం ఆలోచిస్తా ఒకసారి వారిని అడిగి కనుక్కుందాం హాయ్ నీ పేరు మంజునాథ్ బాగా అడ్వాన్స్ లో ఉండవు అప్డేటెడ్ గా ఉండవు మరి ఏం అందరు ఇలా రోడ్డు మీద తిరుగుతూ ఉండరు ఏ తొక్కుడు క్రికెట్ విన్నారుగా ఇంకా నైన్టీస్ జ్ఞాపకాలు ఎంతో కొంత కొనసాగుతున్నాయంటే పల్లెటూరు పిల్లల వల్లనే అని చెప్పుకోవచ్చు మరి మీరు పెద్ద అయ్యాక మీకు ఓటెక్ వచ్చాక ప్రభుత్వాన్ని ఏం కోరుతారు ఎందుకు రోడ్లు చూసారుగా చిన్న పిల్లలలో కూడా ఎంత పెద్ద ఆలోచన ఉందో రోడ్లు అనేటివి బాగుంటే యాక్సిడెంట్లు తగ్గుతాయనేసి మంజునాథ్ అయితే చెప్తున్నాడు ఇవాళ రోడ్లు మనం చూసుకుంటున్నట్టు అయితే ఎంత ఘోరాతి ఘోరంగా ఉన్నాయో చిన్న పిల్లల వరకు కూడా తెలిసింది ఎంత వయసు మంజునాథ్ థర్టీన్ సో అబ్బాయి ప్రశ్నించాలంటే దాదాపు ఇంకా ఎనిమిది సంవత్సరాలు ఆగాలి అంతవరకు వీరికి ప్రశ్నించే అధికారం ఉండదు అనుకుంటా కానీ వారి మదిలో అయితే ఈ ప్రశ్న మెదులుతుందనే చెప్పుకోవాలి మన పెద్దలు తరచు చెప్తూ ఉంటారు లోతు చూడండి అడుగు పెట్టద్దు అని కానీ ఇవాళ మన ఇవాళ మన పరిస్థితి ఎలా ఉందంటే నేరుగా వెహికల్స్ నే గుంతల్లో అయితే దింపాల్సి వస్తుంది ఒకసారి వాన పడినప్పుడు ఆ ఆ గుంతల్లో పూర్తిగా వాటర్ స్టోరేజ్ అయితే అది ఎంత లోతు అనేది ఎవరికీ తెలీదు మనం ప్రయాణించేటప్పుడు ఆ లోతు తెలియకుండా దాంట్లో దిగినప్పుడు ఎటువంటి డ్యామేజ్ అయినా బండికి కానీ మనిషికి కానీ ఎటువంటి ప్రమాదానికి గురయ్యే అవకాశం పూర్తిగా ఉందని చెప్పుకోవచ్చు మనం ఇప్పుడైతే సోంపల్లెం రూట్లో అయితే ఉన్నాము దాదాపుగా ఏళ్ల నుంచి ఈ రోడ్ల పరిస్థితి ఇలానే ఉంది తరచు ఐదు వందల మంది నుంచి వెయ్యి మంది ఈ రోడ్ లో తిరుగుతూనే ఉంటారు ఆ వెయ్యి మంది ఈ గతుకుల రోడ్ల మీద వచ్చేటప్పుడు ఖచ్చితంగా మనస్తాపానికి అయితే గురైతారు ఎవరిని ఒకరిని ఖచ్చితంగా తిట్టుకోవడం అయితే జరుగుతుంది ఈ రోడ్లకు మార్పు లేదా అనేసి అనుకోవడం అయితే జరుగుతుంది ఈ గతుకులకు అతుకులు కాకుండా పూర్తి స్థాయిలో రోడ్లు వేస్తే బాగుంటుంది అనేసి విన్నపించుకుంటున్నాము పైన రాజు ఎంత మంచి వాడైనా కింద స్థాయి సమస్యలు రాజు వరకు చేరకపోవచ్చు అందుకని ఇవాళ మేమందరం కూడా ఈ విషయంపై మీకు తెలియజేస్తూ అర్థిస్తున్నాము రోడ్ల సమస్యలు పూర్తిగా ఒక్క ఈ గ్రామానికి సంబంధించినవి కాదు ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో ప్రతి చోట ఉన్న సమస్యలు పరిష్కరించవలసిన బాధ్యత గవర్నమెంట్కే ఉంది